కోరికల దినోత్సవము. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, కార్మికులందరూ ఈరోజు మేమందరము ఒక ధర్నా చొప్పున మేమందరము ఈరోజు ఇక్కడికి సమకూడినాము. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మా కోరికల దినము. మా కోరికలు అంటే మేము కనీస వేతనము మాకు కావాలి. కనీస వేతనం ఒక కుటుంబం బ్రతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. నలభై ఐదు రోజులు సమ్మె చేసినా ఏ ప్రభుత్వం వాళ్ళు మాకైతే ఏది చేయలేదు. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ఈసారైనా మాకు ప్రభుత్వం వాళ్ళు న్యాయం చేస్తారని మేమందరము ఆశిస్తున్నాము. గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ అమలు చేయాలి. మూడు యాప్ల్లో మాకు పని చేసే చేత కావట్లేదు. అంగన్వాడీ టీచర్లు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము. మూడు యాప్లు కలిసి ఒక యాప్లో చేస్తామని ఎన్నో రోజులుగా చెప్తున్నారు. కానీ ఈ రోజుకైంది మూడు రోజు మూడు యాప్ల్లోనూ పని చేసి చేసి అలసిపోతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. నెట్వర్క్ లేక అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకే యాప్లో పని చేసేటట్లు మాకు అందరికీ అంగన్వాడీ టీచర్లు ఫోన్ వారి ప్రభుత్వం వారు ఇచ్చిన ఫోన్లు కూడా సరిగా పనిచేయట్లేదు. మాకందరికీ ఖచ్చితంగా సరైన ఫోన్లు ఇవ్వాలి. మేము మూడు యాప్ల్లో పని చేయలేము. ఒకే యాప్లో పనిచేసేటట్లు మాకు సహకరించండి కొత్త ప్రభుత్వం వాళ్ళు.
వాలంటీర్లు లేకుండా మేము జీతాలు పనిచేయగలమని.